ఓం జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః. నమః శ్రీయతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. గౌరవనీయులైన స్వామి సన్నివాసానందజీ మహారాజు వారికి నమస్కారాలు. గౌరవనీయులైన పెద్దలు, వేదికలు అలంకరించిన పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు. శ్రీరామకృష్ణ సేవా సమితి పెద్దలు, గౌరవనీయులు, మిత్రులు మరియు ఈ కాలేజీ లెక్చరర్స్, పెద్దలు, మాతృమూర్తులందరికీ నమస్కారములు. విద్యార్థిని విద్యార్థులకు భగవాన్ శ్రీరామకృష్ణ శారదామాత వివేకానందుల ఆశీస్సులు. వారం క్రిందట ఒకటవ తేదీ ప్రారంభమైన ఈ యువ జాగృతి ఉపన్యాస మాలిక ఈరోజు సమాప్తమవుతున్నది. పూర్ణాహుతిలో పూర్ణంగా ఉంది హాలు, చాలా సంతోషంగా ఉంది. వివేకానంద స్వామి సందేశాన్ని అద్భుతంగా, ప్రేరణాదాయకంగా స్వామీజీ మీ ముందు ఉంచారు. సో చాలా polytechnic students, just after tenth కదా, so it's young, energetic, strong, vigorous, fresh blood, fresh minds. So ఈ వయసులో మీరు ఏది సీరియస్గా తీసుకుంటే దాంట్లో ముందుకెళ్ళిపోతారు. సో ఇక్కడ మీరు వివేకానందని స్వీకరించాలి. వివేకానందని దేశభక్తి భావాలు స్వామీజీ చెప్పారు కదా, why we are living. పరమ పూజ్య స్వామి రంగనాథానందజీ పేరు వినే ఉంటారు. స్వామి రంగనాథానంద అనండమ్మా. ఆ, రెండవ వివేకానంద, సెకండ్ వివేకానందగా గౌరవిస్తారు రామకృష్ణ మఠంలో. వారి స్పీచెస్ వినండి, యూట్యూబ్లో దొరుకుతాయి. Swami Ranganathanandaji lectures on Vivekananda, on Bhagavad Gita, on Upanishads. Highly inspiring, highly motivating, highly practical. ఆయన lectures, Swami Ranganatha lectures on Bhagavad Gita వినండి. భగవద్గీతను ఇలా కూడా ప్రాక్టీస్ చేయొచ్చా, ఇలా కూడా ఇంటర్ప్రిట్ ఇంటర్ప్రిట్ చేయొచ్చా అని మనకు ఆశ్చర్యం అవుతుంది. That great soul స్వామీజీ అనేవారు.
Suppose you ask a average young man, why you are living? Because I am not dead. Is it right answer? Should not be. కదా? స్వామీజీ అన్నారు, ఎవల్యూషన్లో the highest species is human being. He can do anything. He can become a Buddha. He can become Abdul Kalam. He can become a Vivekananda. He can become God. Subhash Chandra Bose. Any, any examples are there కదా? అది రంగ-, రంగనాథన్ స్వామి అన్నారు, we have so many problems, no doubt, but we have more solutions than problems. How many thousands are there to inspire us? Subhash Chandra Bose, Anna Hazare, Abdul Kalam, in every field, sports or arts. కాబట్టి what Ranganathan used to say, we are not serious. We should be serious. Look at freedom fighters' mind, their face you see. Swamiji used to say, freedom fighters మీకు తెలుసు కదా నాన్న, వాళ్ళ ఫోటోలు మనకు అవైలబుల్ ఉన్నాయి, వీడియోస్ కూడా ఉంటే ఉండవచ్చు. Look at their face, there is some serious intent in their eyes. We should achieve something, we should become something, we should get freedom for this country. They are serious about it. Have you that seriousness? Swamiji used to ask. So, dear friends, Swami వివేకానందుడు కలలు కన్న భారతదేశ నిర్మాతలు మీరు. The fresh young blood. పూజ్య స్వామి భూతేశానందజీ మహారాజ్ అని రామకృష్ణ మఠం ప్రెసిడెంట్ గారు ఉండేవారు బిఫోర్ స్వామి రంగనాథన్. వారు అనేవారు, we also join very young age like you. అట్లా ట్రైనింగ్ సెంటర్ ఉంది బేలూరు మఠంలో, two years probationers training centre. అక్కడికి వచ్చేటప్పుడు పూజ్య భూతేశానందజీ ninety six years he lived. Even at the age of ninety used to come and address us. He used to say, when you are in the midst of youth, you feel yourself youth. So I come again and again to get charged అనేవారు. So that is your age. This is the time to decide your future. Swamiji says, Vivekananda, when you have fresh and pure minds, take one goal, take up one goal and give your whole life for that. Otherwise, what is the difference? As you have come to this world, leave some mark behind, Vivekananda says one place. Otherwise, where is the difference between you and stones? He asks. మనిషిగా పుట్టినందుకు, ఈ నేలపైకి వచ్చినందుకు, ఈ దేశం కోసం, మానవ జాతి కోసం ఏదైనా సాధించి వెళ్ళు నాన్న, లేకపోతే నీకు రాళ్ళు రప్పలకు తేడా ఏముంది అంటారు. అటువంటి ఒక్కొక్క మాటను వివేకానంద స్వామి మాటలను మంత్రాలుగా స్వీకరించి ఈ మహానుభావులంతా, సుభాష్ చంద్రబోస్, గాంధీజీ, ఎంతమంది స్వాతంత్రం కోసం జీవితాలు సమర్పించారు. గాంధీజీ ఏమంటారు తెలుసు కదా, I have studied Vivekananda very thoroughly. After studying, studying Swamiji, my love for the country has become a thousand fold. Mahatma Gandhi to say this, అర్థమైంది కదా నాన్న? వివేకానంద నేను క్షుణ్ణంగా చదివాను, ఆయన అధ్యయనం చేసిన తర్వాత నాలోని దేశభక్తి వెయ్యింతలు పెరిగింది. ఎవరన్నారు? మహాత్మా గాంధీ. సుభాష్ చంద్రబోస్ అంటారు, మా తరం యువతరానికి వివేకానంద స్వామి ఇచ్చినంత ప్రేరణ వేరే ఎవ్వరూ ఇవ్వలేదు. ఆయన జీవించి ఉంటే వారి పాదాల చెంత శిష్యునిలా ఉండేవాణ్ణి అంటారు. సో డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి ఒక్కొక్క మాట అగ్ని మంత్రాలు అంటాం రామకృష్ణ మఠంలో. స్ఫూర్తి మంత్రాలు అనే పుస్తకాన్ని మీకు రామకృష్ణ మఠం వారు కానుకగా ఇస్తున్నారు ఈరోజు. తప్పకుండా తీసుకోండి, చదవండి. రోజు ఒక్క పేజీ చదవండి, ఎక్కువ వద్దు. చదివి ఆలోచించండి, ఆచరణలో పెట్టడానికి ప్రయత్నించండి. నిజంగా సీరియస్గా మీరు ఆచరిస్తే మీరే ఆశ్చర్యపోతారు మీ జీవితంలో ఎన్ని విజయాలు ఎదురు చూస్తున్నాయో. సో డియర్ ఫ్రెండ్స్, కాబట్టి పెద్ద ఉపన్యాసానికి సమయం కాదు. కాబట్టి అగ్ని మంత్రాలు ఒక్కొక్క వాక్యం కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చింది. జస్ట్ అరైజ్ అండ్ అవేక్ అనే మాటను చదివి ఎంతో మంది డాక్టర్లు అయినారు. రాజమండ్రి రామకృష్ణ మఠంలో ఉన్నప్పుడు ఒక డాక్టర్ ఎంటీరాలజిస్ట్ నాతో అన్నారు, స్వామీజీ నేను ఎంబీబీఎస్ చదివేటప్పుడు ఈ ఒక్క వాక్యం గోడ మీద అంటించుకున్నాను, arise awake stop not till the goal is reach. Every day I will read that like mantra, it will give me energy. So let us repeat few mantras of Swami Vivekananda and get charged for our development. Please sit straight dear friends. నిటారుగా కూర్చుందాం, కళ్ళు మూసుకుందాం. Close your eyes. Vivekananda అగ్ని మంత్ర పఠనం ధ్యానం చేసి స్ఫూర్తిని శక్తిని నింపుకుందాం. వివేకానంద శిష్యులుగా నూతన జీవితాన్ని ప్రారంభిద్దాం. Close your eyes please. Sit straight. తల, మెడ, వెన్నెముక ఒకే వరుసలో. కళ్ళు మూసుకొని హృదయ కమలంలో వివేకానందుని పూర్తి తేజోవంతమైన రూపాన్ని ధ్యానిద్దాం. Let us become Vivekanandas and imbibe his spirit and energy. అనంతమైన తేజస్సు, అపారమైన శక్తి, సామర్థ్యం, ప్రచండమైన సంకల్ప బలం, మహోన్నతమైన దేశభక్తి, అగాధమైన మానవ ప్రేమ, సకల సద్గుణాలు పోతపోసిన వివేకానందుడు మన గురువు, మన ఇష్టం, మన ఆరాధ్యం. వివేకానందుడే మన గుండెల్లో అగ్ని మంత్రాలు వినిపిస్తున్నాడని భావిస్తూ ప్లీజ్ రిపీట్. ఉత్తిష్టత జాగ్రత్త.
ఉత్తిష్టత జాగ్రత్త.
అందరూ ధ్యానిస్తూనే పాడదాం. ఉత్తిష్టత జాగ్రత్త.
ఉత్తిష్టత జాగ్రత్త.
Students also please sing loudly. లక్ష్యము చేరే వరకు
లక్ష్యము చేరే వరకు,
గమ్యము చేరే వరకు.
గమ్యము చేరే వరకు.
అందరూ పాడాలి ప్లీజ్. నీవు క్షణమైన ఆగక
నీవు క్షణమైన ఆగక
ముందుకు సాగుము.
ముందుకు సాగుము.
ఉత్తిష్టత జాగ్రత్త
ఉత్తిష్టత జాగ్రత్త.
సోదరా, ఉత్తిష్టత జాగ్రత్త
సోదర ఉత్తిష్టత జాగ్రత్త.
సోదరి, ఉత్తిష్టత జాగ్రత్త.
సోదరి ఉత్తిష్టత జాగ్రత్త.
విద్యార్థులంతా పాడాలి. You have power, you have energy, please sing. Vivekananda అగ్ని మంత్రాలు పఠిద్దాం. If you want to become great, achieve greatness, please repeat. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత.
ఉత్తిష్టత జాగ్రత్త నిబోధత.
Arise, awake and stop not till the goal is reached. లేవండి, మేల్కొనండి, మీ లక్ష్యమును సాధించే వరకు ఆగకండి. All power is within you. All power is within me. I can do anything and everything. Believe in that. Do not believe that you are weak. సమస్త శక్తి సామర్థ్యాలు నీలోనే ఉన్నాయి. నీవు దేనినైనా సాధించగలవు, సమస్తము సాధించగలవు. ఈ మాటపై విశ్వాసముంచు. నీవు బలహీనుడవనే మాట నమ్మవద్దు. లేచి నిలబడి నీలోని దివ్యత్వాన్ని ప్రకటించు. Faith, faith, faith in ourselves. Faith, faith, faith in God. This is the secret of greatness. విశ్వాసం, విశ్వాసం, మనపై మనకు ఆత్మవిశ్వాసం, భగవంతునిపై విశ్వాసం. ఇదే గొప్పదనానికి మూల రహస్యం. యువకుల.